Welcome to on T V. Vanasthalipuram Sushma theatre సమీపంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పార్టీ కార్యాలయాన్ని కూడా టీపీసీసీ ప్రచార committee chairman L B Nagar Congress party incharge Madhu Yashki Goud ప్రారంభించారు. ఈ సందర్భంగా మధు యాష్కి గౌడ్ మాట్లాడుతూ ఎల్బీ నగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అనునిత్యం కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు ఇరవై నాలుగు గంటలు ఆఫీసు అందుబాటులో ఉంటుందన్నారు. రాజకీయం అంటే ప్రజల కోసం ఉండాలి, ప్రజాస్వామ్యం కోసం పనిచేయాలి, అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండాలని మధు యాష్కి అన్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తెలంగాణ ప్రజలు కీలకంగా పనిచేశారని, దానికి అనుగుణంగానే ప్రభుత్వం పనిచేస్తూ వస్తుందని కూడా గుర్తు చేశారు. అలాగే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని కూడా ప్రజలు గెలిపించబోతున్నారని కూడా ధీమా వ్యక్తం చేశారు మధు యాష్కి గౌడ్. ఇక రేపు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కూడా అధినాయకులంతా ఈ మీటింగ్ కు వస్తున్నారని, ప్రజలు కార్యకర్తలు కూడా ఈ మీటింగ్ కు భారీ సంఖ్యలో హాజరు కావాలని, వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక పార్లమెంట్ స్థానాలు భారీ విజయం సాధిస్తామని కూడా మధు యాష్కి గౌడ్ తెలిపారు. దేశం మార్పు కోరుతుందని, అది తెలంగాణ నుంచే మార్పు మొదలైందని తెలంగాణ ప్రజలు నిరూపించారని కూడా చెప్పుకొచ్చారు ఆయన. దేశం మొత్తం కూడా ప్రజలందరూ ఒకే విధంగా ఆలోచించారని కూడా మధు యాష్కి గౌడ్ తెలిపారు.
రాజకీయాలంటే ప్రజాసేవ కొరకై పనిచేయాలి, వ్యాపారం కాదు. సోనియా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ రాజకీయాలకు వచ్చి మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఎల్బీనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గెలుపోటం లెక్క చేయకుండా ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా ఉంటూనే పనిచేస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎల్బీనగర్ నియోజకవర్గ కార్యాలయాన్ని వనస్థలిపురంలో సుష్మా థియేటర్ పక్కన ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా ఈ సేవా కేంద్రంగా ఇది పనిచేస్తుంది. ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా అవసరాలు తీర్చాలి. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఇచ్చిన హామీలతోటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వారు ముఖ్యమంత్రిగా ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీ స్కీమ్ అమలు చేయడమే కాకుండా రేపు ఆరవ తారీఖున జాతీయ స్థాయిలో కూడా ఐదు గ్యారంటీలతోటి కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ యొక్క సూత్రాలతోటి ప్రజల ముందుకు వస్తూ ఉంది. ఇక్కడ ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపోవటం లెక్క చేయకుండా కూడా కార్యాలయాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు దగ్గరలో ఉండేటట్టు కూడా చేయాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చినాక భూ కబ్జాలు చేయడమే కాకుండా ప్రభుత్వ భూములను కూడా తమ పార్టీ కార్యాలయాలకంటూ కబ్జాలు చేసుకొని ప్రతి జిల్లా కేంద్రాలలో ఆక్రమించినది. అట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ని అరవై ఏళ్ళ చరిత్ర అధికారం ఉన్నా, నూట ముప్పై ఏళ్ళ చరిత్ర చరిత్ర ఉన్నా కూడా ఎక్కడ కూడా కబ్జాలు చేయలేదు, కబ్జాలు పెట్టలేదు. కానీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ మీరు ఒకసారి ఎలక్ట్రల్ బాండ్ చూసుకుంటే కూడా పది సంవత్సరాల లోపలనే జాతీయ స్థాయిలో ఎనిమిది వేల కోట్ల వరకు బీజేపీకి వస్తే, ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇంచుమించు మూడవ స్థానంలో పదిహేడు వందల కోట్ల వరకు రాబట్టుకున్నది. దోపిడీకి చేస్తున్న ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆరు గ్యారంటీ గ్యారంటీ అమలు చేస్తూనే మిగతా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే రీతిలో పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవాలని దృక్పథంతో కూడా పనిచేస్తూ వస్తుంది. మల్కాజ్గిరి నియోజకవర్గం కూడా దేశ చరి రాష్ట్ర చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టించిన ఈ ప్రాంతం రేపొచ్చే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని కూడా కోరుతూ మీ ద్వారా ఎల్బీ నగర్ ప్రజలకి ముఖ్య విజ్ఞప్తి, ఇక్కడ ఎల్లవేళలా ఈ కార్యాలయం ఉంటుంది, సిబ్బంది ఉంటారు. నేను ఇక్కడ ఉన్నా లేకున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా కార్యాలయం పనిచేస్తుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఎట్లా అందుబాటులో ఉంటా, ఫోన్ ఉంటుంది. హయతనగర్లో ఇల్లు కూడా గృహప్రవేశం ఈ నెలాఖరు జరుగుతుంది. సో మీకు అందుబాటులో ఉండడానికి కొరకే, ప్రజల అవసరాల కొరకే ఈ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు జాతి రత్న బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి ఉత్సవాలు కూడా దేశం మొత్తం జరుపుకుంటుంది. ఇక్కడ ఎల్బీ నగర్ ప్రాంతంలో కూడా ఏ వర్గాల కొరకైతే బాబు జగ్జీవన్ రామ్ గారు పోరాటం చేసినాడో, ఇటు ఎస్సీ వర్గాలలో కూడా మాల మాదిగ అనే భేదం లేకుండా మాదిగలు కూడా అత్యధిక శాతం ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎస్సీ వర్గీకరణ కొరకై కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. గతంలోనే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా మాదిగ కులస్తుల సోదరుల కొరకు కూడా ఈ వర్గీకరణ ద్వారా చేయాలని రెజల్యూషన్ పాస్ చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కూడా కోరుతూ బాబు జగ్జీవన్ రామ్ కళ్ళు కన్న కళ్ళలని ఈ ప్రాంతం తెలంగాణలో కూడా నిజం చేయాలనే ఆకాంక్షతోటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.